Nepal లో గత త్రీ ఫోర్ డేస్ నుంచి పబ్లిక్ అంతా రోడ్డు మీదకి వచ్చి, ఎస్పెషల్లీ యువత రోడ్డు మీదకి వచ్చి హంగామా హంగామా చేసి వాళ్ళు ఎంతకు బరి తెగిస్తుండ్రు అని అంటే, ఒక deputy prime minister of Nepal ఆయన ఒక ఫైనాన్షియల్ మినిస్టర్ కూడా ఆయనను కుక్కను కొట్టినట్టు కొట్టి ఆల్మోస్ట్ ఆల్ చంపేసినంత పని చేసేసిండ్రు. ఇది యాక్చువల్లీ వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్లో, వాళ్ళ అక్కడ యువత పర్సెప్షన్లో వాళ్ళ ఇన్సిడెంట్స్ గురించి ఏం చెప్తుండ్రు అని అంటే, ఈ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని విదేశాలలో చదివించుకుంటూ ఇక్కడ ఉన్న యువత ఇక్కడ లోకల్ గవర్నమెంట్ చేసే అకృత్యాలను ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా బయట పెడుతున్నందుకు గవర్నమెంట్ కావాలని ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ బ్యాన్ చేసిందని చెప్పి కుక్కలను కూడా అట్లా కొట్టరేమో అట్లా కొడుతుండ్రు. పిఎం లేదు, సీఎం లేదు, ఎవడు లేదు.